హెండు పంతొమ్మిది వందల నలభై కుమరం భీముకే యావత్ పన్నెండు గ్రామాల్లో ప్రజలు మీరు మాసీ తుమ్మ దాకతే నైజం సర్కార్ తరఫున లెడీసి ఓరు మార్సికు నేటికు ఎనభై నాలుగో అంతా అంటేనే జోడాట్టుగా వర్ధంతి కార్యక్రమం సో ఎనభై నాలుగు సంవత్సరాల తర్వాత పోతే ఓను భారీ ఎంత కి సమంతమే చేస్తకే ఇంకే వేదిక మనల్ని పెద్దలకు వేస్తే మరో వర మాలు బతురా బస్సులే ధనవాన్ గిరి మనీరు బత్సలే రాజ్యాంగ కూబే కూబే అయితే మరటమే ఇంకే ఫోటో వచ్చిన కాబట్టి కూబేత కొన్ని దహాయ పంద్ర శాతం ఆధిక్యత ఈ గోరీ మతకే

పురుషులకే వీర పురుషులకో నేడు గిరే ఓనా నెతరు అమృతం మాసుకును అది అమృతం మాట ఉంచే అంతకు అంత అది దాకిన నేను కేడ నాకునగా ఉండగిరి చప్పుడు ఓ వార్త పాటన లేదు ఇంటికి మావ నాకులే జైనవాసేమంత కాబట్టి ఎనభై నాలుగు సార్లు వెళ్ళే వెళ్ళే ధన్యవాదాలు హీరాపూర్ నాటే నేను ఇష్టపరిణాన్ని నిన్ననే ఎమ్మెల్యే స్థాపన మోటగా తాటి కొడతాగా విగ్రహికూన అగంగిర ఉడకలాత నేను హీరోపురం నాటే నేను కుమరం భీమున విగ్రహం ఉప్పు సరైన వాళ్ళ ఆలోచన పెరుస గొప్పతనం భార్య చేత కుమరం భీములు తాచుకున్నంతడితే కుమరం భీమునగా రెండు మంత ఉందితే పోరాటము ఉందితే నియత్ ఉంది పోరాటము ఉంది నియత్ ఈ రెండు అంతా కాబట్టి బగైతే బదైతే నాటం విగ్రహం ఉపుస్కడి ఆలోచన వాతకనే అది నా నియోజనం అంతమో అది నా చూడటం ఆలోచన ఎనభై నాలుగు సార్లు కాతారు ఉండే పోతేమరండి మోడీ సాయనకి సాక్షిపోతే అసలు వరడం మాయన యుగంలో కాబట్టి ఓనె నేను విగ్రహిస్కే వెళ్ళే వెళ్ళే ధన్యవాద నాటలు పాటలు దేవరి మాత బాయికి దాదలేదు సమ్ ఇది కార్య ఎవరికైనా మామూలు విషయం మావారు బాల కుమరం విగ్రహం కార్యక్రమం కఠిన విశ్వసార్లు బదు విగ్రహం తయారు చేస్తారు ఇదికెందుకు సాంతా వాతావరణే తరలి పతి ఆద కార్యక్రమం ముఖ్య అతిథిగా మావారు యువ నాయకుడు ఉద్యమ నాయకుడు మావారు మాదిరించుకొను ಮುಖ್ಯಥರು ಮಾನಪುರ ಎಂತ ಕಬುರ್ ವಾತನ ಬಾರಿತಗೇ ಕುಮರಂ ಭೀಮ ಕುಮ್ರಂ ಭೀಮನ ತನ್ಮರಿಕೆ ಕುಮರಂ ಭೀಮಿ ನೇನು ಕಾರ್ಯಕ್ರಮ కార్యక్రమాలు చేసే మంత్రు ఆయన వేదిక మంత్రు మనకు వారు పుర్క సాబు అనే పుష్పరతి పుష్పరాణి మేడమో అని మా నాగనాథ్ పాటు అని మనవర్ సాబ్ పిటిజీ ఆఫీసర్ అట్లాంటి కొత్త కొత్త కాతరు వారు తిరుపతి సాబు నగస్తాదులు ఉన్న మా తాతలు అస్కడాతే తాతలు మా వారు బొంతాసరెడ్డి తాతలు ఉద్యమం మంత్రి ప్రతి ఒక్కరికి నేటి కార్యక్రమం భారీ ఎత్తరితే భగవీరమైన కుమరా భీమి గ్రహస్కరణ మధ్యకే ఓటైతేదో

మావా నిన్న ఆనే మైసీం అంతా నేను అతను అదే లాక్సేడి పిర్వాత మావోసం అంతా నీ నుండి ఆదా నేను ఆదా కాబట్టి రెండే అంశాలు తాతలు వేస్తే స్వర్వాసం వింటే కుమరం భీమున అది నైట్ మీద కథా వ్యక్తికు కుమ్రాం భీము నెరడేన మరికీ పెరబం ఆ తగిన వ్యక్తికు తన ఎంత వేస్తారో తుపా అది బాణద గొడతరిపోయితే ఏర్ ఆతే బచ్చల నేమ్ నే మధ్యమందరో బచ్చల నీతి మందరు ಕೈದ ಬರಿಕೆ ಧಾರ್ಮಿಕ ಬರಿಕೆಸಿ ಶೀರ್ಣ ಬರಿಕೆಸಿಂತ ದಿವಸ ಸುಡಿತ ನಿದ್ಧವಂತ ಮನೆ ಜಾತಿ ನೇನು ಕುಮರ ಮೇವು ವಾರ ಸತ್ತಮ

ಉಂಡೆ ಸೋಲ ಸಾಲಕ್ಕೆ ಮಂತ ಕುಮರಂ ಭೀಮನ ವರ್ಧಾಂತಿ ಬಂದ ವರ್ಧಾಂತಿ ಇನ್ ಕಡವ ಓಸಿ ಮೆಸೇಜ್ ಹೊತ್ತೆ ಮಾವ ಕತ್ತಿ ಮೆಸೇಜ್ ಹೊತ್ತೆ ನಾಡಿ ಮಾಲ್ಪಟ್ಟ ದಿವಸವಾಗಿ ಕಬಡ್ಡಿ ನೇನು ಅರವನ್ನ ಅದೇನಕೆ ಕುಮರಂ ಭೀಮ್ರಹಾಯ ರೋಮ ರೋಮ ಒನ್ ನಾಮಂ ಬಂದನ ರೋನು ರೋನು ಪೋಟೋ ಬಂದೋನು ರೋನು ಪೋಟೋ ಆತಕ್ಕೋ ఎమ్మెల్యే అవుతారు మారు బోదీ సబ్బు ఎమ్మెల్యే బాబురావు ఎంపీ ఆతరు నగరసంపీ భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు తరగతి యాభై ఆరు అమలు మనోహర మా రాజ్యాంగం కుమరా భీము మారుత భజ అసలు ఆదివాసుల ఉద్యమం భార్య అతా ఇచ్చిన భారీ లడైతారు భారీ మీరు మాత్రం అసగా ఏమంట్రా సర్వే కేసు నాకు

కాబట్టిన చట్టం పాత ఓన పోరాటం కింద కాబట్టి సమాజ్ స్వీకరణ పోరాటం మీద ఆదివాసం నేను ఆదివాసీ దిన మావాగస్ట్ తొమ్మిది మంది అదే పోరాటం తీసుకొని సాధిస్తా నేను మరణి మావా బది ఎందుకంటే పోరాటం బంద అది పోరాటం మచ్చకనే ప్రభుత్వానికి హలమాత ప్రభుత్వానికి ఆలోచన వాళ్ళు ఇంకే నా బుధాల సభ్యత్వం బతి నేను మరడు ప్రభుత్వం నా సునుబాబు నేను చట్టాల మంత నేను భారత రాజ్యాంగం లింకి చట్టం మంత మావా చట్టం సంతృప్తి నావా రోడ్కు కుడి వైపున సొంతగా యాక్సిడెంట్ ఆర్తంజ్ మరటి ఎడమ వైపున డెమ్మడి బాధ ఆయన రోడ్ కింద కాకు బతి ఇంకా బదా చేసే మాత్రం ఇదే బాట కాకి ఇద్దరు చూడకే ఇదే మాట్లాడి మా సొంత రాయబడి

నేను చట్టం నేను కోర్టు manta రాజంగం manta కోర్టుకు సంబంధించి అనేక అంశాలు manta కాబట్టి విల్ల విశాలక వేవకనే రెండు అంశాలు నేను బచ్చరైతే మార్ట్ నేమ్ని manta కటాయి అచిదె మా నారు మా పేర్కొ సంధగిరా manta ఇగితా పేర్కొ వర్జలకంటే గెంగెల్varphi ata ఇగితా పేర్కొ వర్జలకంటే మర్మేళాత పట్టపాడి పంట సంధయాత బతి నేడి bary ఆససలకంటే మాగ నిహర్ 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 బదాయ దారిపల manta చిలే తడకి మరి విదక్తులు తడికని తడక నాదా డాలిబేలి బి విదక్తులు డారితా పేరు దారిబేలి తడకే తడకి అవి కొంచెం జరదే నేను చాలా సందర్భాల్లో వేస్తా మీటింగ్